మనుష్యుల మధ్య తారతమ్యం, మన దేశంలో ఉన్నటువంటి మనుష్యుల మధ్య వైరుధ్యాలు, కుల వివక్ష, అసమానతలు మరి వివిధ రూపాలలో సమాజాన్ని పీడిస్తున్నటువంటి వేళ ఏదైతే సోదరులు చెప్పారో సబ్బండ వర్గాల ప్రజల యొక్క, బలహీన వర్గాల ప్రజల యొక్క ఆశాదీపంగా వెలుగు చుక్క 1 1891 ఏప్రిల్ 14వ తేదీన వెలుగు చుక్కగా ఉద్భవించింది. వారే డాక్టర్ బిఆర్ అంబేద్కర్. మరి వారు జీవించిన కాలంలో వ్యక్తిగత జీవితానికి తావు లేకుండా, కుటుంబానికి సంబంధించినటువంటి ఆస్తులు సంపాదించుకోవడానికి అవకాశమే లేకుండా కేవలం వారి యొక్క జీవితాన్ని మరి ప్రజా సంక్షేమం కోసం, మరి దేశంలో సమానత్వం కోసం, మరి కుల వివక్ష నిర్మూలన కోసం పోరాడినటువంటి గొప్ప మహోన్నతమైనటువంటి శిఖరం డాక్టర్ బిఆర్ అంబేద్కర్ అని సందర్భంగా మనం గుర్తించుకోవాలి. అంతేకాకుండా వారు భారతదేశానికి ప్రపంచ వ్యాప్తంగా గుర్తింపు తెచ్చినటువంటి గొప్ప గొప్ప సంఘ సంస్కర్త అని సందర్భంగా మనం గుర్తుంచుకోవాలి. మరి ఏదైతే భారతదేశం నుంచి అత్యధిక డిగ్రీలు పొందినటువంటి మొట్టమొదటి వ్యక్తి, అంతేకాకుండా భారతదేశం నుంచి మరి మొట్టమొదటిగా డాక్టరేటు ఒక దళిత జాతి నుంచి పొందినటువంటి గొప్ప మహోన్నతమైనటువంటి వ్యక్తి డాక్టర్ బిఆర్ అంబేద్కర్ అని సందర్భంగా తెలియజేస్తున్నా. మరి కాంగ్రెస్ పార్టీలో ఉన్నటువంటి నాయకులను ఈ సందర్భంగా ప్రశ్నిస్తూ ఉన్నా. మరి వారు రాజ్యాంగబద్ధంగా చట్ట సభల్లోనికి వెళ్ళటానికి 2 సార్లు ఓడించినటువంటి కాంగ్రెస్ పార్టీలో మరి మీరు ఏ విధంగా అంబేద్కర్ వాదులుగా మరి మీరు నివసిస్తున్నారు, అంబేద్కర్ వాదులుగా మీరు కాంగ్రెస్ పార్టీలో ఉంటున్నారని సందర్భంగా వారిని ప్రశ్నిస్తూ ఉన్నా. మరి సాక్షాత్తు జవహర్లాల్ నెహ్రూయే ప్రధానమంత్రి హోదాలో మరి కాంగ్రెస్ పార్టీకి ప్రచారం చేసి వారిని ఓడించినటువంటి సందర్భాన్ని కాంగ్రెస్ పార్టీలో ఉన్నటువంటి అంబేద్కర్ వాదులు గుర్తించుకోవాలని సందర్భంగా తెలియజేస్తూ, భారత రాజ్యాంగ పరిరక్షణ భారతీయ జనతా పార్టీతోనే సాధ్యమని సందర్భంగా తెలియజేస్తున్నా. ఎందుకంటే మరి రాజ్యాంగాన్ని ఎవ్వరూ సవరించినటువంటి మరి అన్ని సార్లు కాంగ్రెస్ పార్టీ సవరించింది. మరి ముఖ్యంగా ఇందిరాగాంధీ హయాంలో ఎమర్జెన్సీని విధించి భారత రాజ్యాంగాన్ని అపహాస్యం చేసినటువంటి సందర్భాన్ని గుర్తుంచుకోవాలని ఈ సందర్భంగా తెలియజేస్తూ, భారత రాజ్యాంగ పరిరక్షణ భారతీయ జనతా పార్టీతోనే సాధ్యమని మరి అందరూ కూడా, మరి ప్రజలందరూ కూడా, బలహీన వర్గాలు, సబ్బండ వర్గాలు, దళిత జాతి ప్రతి ఒక్కరూ కూడా గుర్తుంచుకునే మూడోసారి మరి భారతీయ జనతా పార్టీని అధికారంలో తీసుకొచ్చిందని ఈ సందర్భంగా తెలియజేస్తూ, మరి ఈ సందర్భంగా భారతీయ జనతా పార్టీ చేసినటువంటి కార్యక్రమానికి వచ్చినటువంటి ప్రతి ఒక్కరికి కూడా పేరు పేరున హృదయపూర్వకమైనటువంటి ధన్యవాదాలు, నమస్కారాలు తెలియజేస్తూ, అధ్యక్షులు ప్రసాద్ రాజు గారికి హృదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాను. భారత్ మాతా కే, భారత్ మాతా కే, జై BJP.
ఈ కార్యక్రమాన్ని ఉద్దేశించి ఎండ కొంచెం ఎక్కువ ఉంది కాబట్టి మన మీడియా కన్వీనర్ మల్కాజ్గిరి పార్లమెంట్ సూర్యరావు గారిని ఒక 2 నిమిషాలు మాట్లాడవలసిందిగా కోరుతున్నాను.
భారతీయ జనతా పార్టీ బాచుపల్లి అధ్యక్షులు ప్రసాదరావు గారు, అలాగే ఎస్సీ మోర్చా దాసి నాగరాజు గారు, సంతోష్ గారు, పెద్దలు, కార్యక్రమంలో ఉన్నటువంటి అందరి మిత్రులకు, పాత్రికేయులకు అందరూ కూడా నమస్కారం. భారతీయ జనతా పార్టీ అంబేద్కర్ గారి పురస్కరించుకుని ఈరోజు దేశవ్యాప్తంగా కూడా ఇచ్చినటువంటి కార్యక్రమంలో భాగంగా రేపు వారి జయంతి సందర్భంగా ముందు రోజే మనం వారి విగ్రహానికి పాలాభిషేకం చేసి, ఏదైతే కాంగ్రెస్ పార్టీ 60 సంవత్సరాల అధికారంలో ఉండి మేము కాంగ్రెస్ పార్టీ మన అంబేద్కర్ గారిని ఓడగొట్టిన చరిత్ర కూడా అందరికీ తెలుసు. ఆల్రెడీ నాగరాజు గారు అది రిపోర్ట్ చేశారు, నేను మళ్ళీ దాన్ని చెప్పదలుచుకోలే. ముఖ్యంగా ఈ రోజు భారతీయ జనతా పార్టీ అధికారంలోకి వచ్చి 11 సంవత్సరాలు పూర్తయిన సందర్భంగా తర్వాత కూడా అంబేద్కర్ గారి యొక్క స్మృతివనాలు ఏవైతే ఉన్నాయో మొట్టమొదట కూడా చేసిన ఘనత కూడా భారతీయ జనతా పార్టీ. 60 సంవత్సరాలు అధికారంలో ఉండి కనీసం అంబేద్కర్ గారికి ఏం చేయలేని పరిస్థితి, దుస్థితి. సో కాంగ్రెస్ పార్టీ ఏ విధంగా దళితులకు న్యాయం చేస్తుందో తెలిసిపోతా ఉంది. ముఖ్యంగా కూడా అంబేద్కర్ యొక్క రాజ్యాంగ పరిరక్షణలో భాగంగా ఈ కార్యక్రమానికి వచ్చినటువంటి అవకాశం ఇచ్చినటువంటి అందరికీ కూడా ధన్యవాదాలు. భారత్ మాతాకి, అంబేద్కర్ ఆశయాలను.
ఈ కార్యక్రమానికి విచ్చేసిన అందరికీ మరొకసారి ధన్యవాదాలు చెప్తూ, మన బాచుపల్లి భారతీయ జనతా పార్టీ అధ్యక్షులుగా ప్రసాద్ రాజు గారు ఎన్నికైనప్పటి నుంచి మన బాచుపల్లి శాఖ ఆధ్వర్యంలో మన మండలంలో భారత రాజ్యాంగ పరిరక్షణ, మంచినీటి సౌకర్యం కానివ్వండి, సీసీ రోడ్లు కానివ్వండి, ప్రజలకు అవసరమైనటువంటి మౌలిక సదుపాయాల విషయంలో కానివ్వండి, సీసీ రోడ్లు, అండర్ గ్రౌండ్ డ్రైనేజు, పవర్ కి సంబంధించి అన్ని డిపార్ట్మెంట్లలో నిత్యం ఎప్పటికప్పుడు పర్యవేక్షణ చేస్తూ, కార్యకర్తలకు సపోర్ట్ చేస్తూ, అన్ని వర్గాలని ఎస్సీ, ఎస్టీ, బీసీ అన్ని వర్గాలని కలుపుకొని పోతూ మన అధ్యక్షులు పార్టీని ముందుకు నడిపించడమే కాకుండా దళిత సమాజం నుంచి వచ్చినటువంటి కార్యకర్తలు ఇంకా